ఈరోజు ఈ ఎడ్లంకలో వైఎస్ఆర్సీపీలో జాయినింగ్ చూశారు మీరు. ఏదన్నా మాకుండ అలవాటు అంటే జగన్ గారి దగ్గర నుంచి వచ్చిన అలవాటే, చెప్పింది చేయటం, చేసింది చెప్పడం. ఒకళ్ళ ఇద్దరిలో చేర్చి ఊరు ఖాళీ అయిందని అలవాటు లేదు. ఇవాళ మీరు చూస్తున్నారు ఎక్కడుందో ఇద్దరిని చేర్చడం, వైసీపీ ఖాళీ, భారీ షాక్. మాకు కాదు షాక్ లేదు, పదమూడు తర్వాత మీకు తగులుతుంది షాక్. ఆ షాక్ మీరు సిద్ధంగా ఉండండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అభిమానాలతో వాళ్ళందరి కాళ్ళే వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇవాళ వాళ్ళు చేసే పని ఎటువంటిది నేను చిన్న ఉదాహరణ చెబుతా. మా ఊరిలో కోడి పందాలు వేస్తారు. కోడి పందాలు వేసేవాళ్ళు ఉండేవారు లోకనా చిన్నప్పుడు. ఒక ఆయన కోడి పుంజు కొనడానికి వెళ్తే వాళ్ళు పదిహేను రూపాయలు చెప్పారు. అది ఎనిమిది రూపాయల కంటే ఎక్కువ చేయదని తెలుసు, కానీ ఎన్నిసార్లు అడిగినా ఆయన పదిహేను రూపాయలు చెబుతున్నాడు. ఒక అతన్ని పంపించి రెండు రూపాయలు భయాన ఇచ్చారు. అది పదిహేడు రూపాయలకి అమ్ముతావా అని అడిగి రెండు రూపాయలు భయాన ఇచ్చారు. ఇదేంట్రా రెండు రూపాయలు ఎక్కువ పెట్టుకుంటున్నారు ఏంటి అనుకున్నాను నేను. రెండు రోజులు ఆగి అడిగితే ఆగా ఆగా అంటున్నారు. పది రోజులు ఆగి అడిగితే ఒరే తిక్కరావు గారు యాసకాలం అది ఎవడో కొండ సత్తదని చెప్పారు. అది నిజంగానే పదిహేను రోజులు సచ్చింది. ఇవాళ ఎవడన్నా బేరం మాట్లాడుకుని అటు వెళ్ళేవాడు కూడా ఆ తిక్కరోగం వచ్చిన కోడిలాగా సావడం తప్ప అక్కడేమి మిగిలిన డబ్బులు రావు, పదిహేను రూపాయలు రావు. ఇవన్నీ ఈ పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మాత్రం ప్రేమతో, అభిమానంతో, నమ్మకంతో చెప్పిందే చేస్తాడనే ధీమాతో ఆయన పార్టీలో చేరుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ డాక్టర్ చంద్రశేఖర్ గారు నేను గెలుస్తున్నాం. ఈ రా ఈ రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రిగా జూన్ నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.